అంతకుముందుకు ఫర్టిలైజర్ వాళ్ళు ఇచ్చినాయి రెండు మూడు స్ప్రే చేసారు. స్ప్రే చేస్తే అది కరెక్ట్ కాదు, నేను తెప్పిస్తాను. తెప్పించినాక రెండు లీటర్ మూడు లీటర్ వాడిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోరంటే ఇక వాడిన తర్వాత మంచిగా షైనింగ్ కానీ మళ్ళీ ఇగుర్లు కానీ మంచిగా రావడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ తెప్పి అని పది లీటర్ల క్యాన్ తెప్పించుకున్నాను.
పది లీటర్ల క్యాన్
వెయిట్ సైజు ఎలాగున్నాయండి? బీర కానీ?
సై బీరకాయలు మాత్రం టూ ఫీట్ బరాబర్ వచ్చింది,
బాగానే వచ్చినాయి సార్.
టూ ఫీట్.
టూ ఫీట్ వచ్చింది. ఇక కాకరకాయలు అనేది ఒక్కొక్కటి దాదాపు అయినా కానీ త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ వచ్చింది అన్నట్టు.
ఎంత కమ్మారు మీరు?
మేము మార్కెట్లో యాభై నుంచి ముప్పై ఐదు, నలభై ఐదు, యాభై దాకా అమ్మినాం సార్. మూడున్నర గ్రాములు బరాబర్ వచ్చింది ఒక్కొక్కటి కాకరకాయ లవ్ సైజ్.
ఏమండి, అప్పుడు మార్కెట్లో మామూలుగా బజార్లో కొంటే అవి ఎంత రేటు ఉండేవి?
అవి తక్కువ ఉండేది, ఇవి ఎక్కువ వలికింది సార్ రేటు. మా చాలా బాగుంది సార్, అది చాలా అద్భుతంగా ఉంది.
శభాష్.
సమ్మర్లో కూడా మీద వానపాము లాంటివి అనేది సమ్మర్లో మేలో ఏప్రిల్లో కూడా దాని చెట్టు దగ్గర వాటర్ ఇచ్చినప్పుడు బయ బయటకు వచ్చి కనబడే ప్రత్యేకంగా మాకు, అంటే మట్టి కూడా ఖరాబ్ కాకుండా అనేది కనబడ్డది మాకు.